మీ అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మదర్స్ డే కదండి. మరి బైబిల్ ఏం చెప్తుంది మదర్స్ డే గురించి అంటే, దేవుడు చాలా విషయాలే తల్లిదండ్రుల గురించి రాసి ఉంచారు బైబిల్ నుంచి. మరి దేవుని తర్వాత ఈరోజు మనం ఎవరైనా కూడా, మనం ఏ స్థానంలో ఉన్నా కూడా, మనం ఈరోజు ఈ స్థానంలో ఉండటానికి కారణం దేవుని తర్వాత తల్లిదండ్రులే. ముఖ్యంగా తల్లి పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మన జీవితాల్లో మన క్యారెక్టర్, మన ఇంటిగ్రిటీ మనం బిల్డ్ చేసుకోగలుగుతున్నామంటే కేవలం అది దేవుని ద్వారా, తర్వాత ముఖ్యంగా తల్లి ద్వారానే. తల్లి మదర్ అనే ఆమె మరి మనం పుట్టిన దగ్గర నుంచి మనల్ని పెంచుతా, మనకి బుద్ధి జ్ఞానాలు నేర్పిస్తా, మన జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి పెంచటం దేవు పెంచుతూ మనం చూస్తాం. దేవుని ఎడల భయభక్తులు కలిగి మనం ఎలా జీవించాలి, దేవుని మీద మనం ఎలా ఆధారపడాలి ప్రతి విషయంలో అనేది కూడా నేర్పిస్తుంది మొదటిగా తల్లి. ఎందుకంటే తల్లి పాత్ర చాలా ప్రాముఖ్యమైంది ఈ ప్రపంచంలో. తల్లి అంటే చాలా తక్కువగా అనుకుంటారు చాలామంది, చాలా పెద్ద పాత్ర అది. ఎందుకంటే వాళ్ళు చేసే పని చాలాసార్లు చిన్నగా ఉంటుంది, కానీ అది చాలా పెద్ద పని అన్నమాట. తల్లి మదర్ రెస్పాన్సిబిలిటీ చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. అన్నిటికంటే పెద్ద ఉద్యోగం ఏదైనా ఉందంటే అది ఒక ఇంట్లో మదర్గా ఉంటే అర్థమవుతుంది. అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి క్యారెక్టర్ మదర్. కాబట్టి ఈరోజు మనం మనం అది గుర్తించాలి. వారు ఎంతో కష్టపడతా ఉంటారు మనల్ని పెంచడానికి, మనకి విద్యాబుద్ధులు నేర్పించడానికి, మనకి యథార్థత, నీతి న్యాయాలు మనం జరిగించాలని మనకి బాల్యకాలం నుంచి అన్నీ నేర్పిస్తూ వచ్చేది తల్లియే. కాబట్టి ఈరోజు మదర్స్ డే కదా, మనం వారిని సన్మానించాలి. ఈ ఒక్కరోజే కాదండి, చాలామంది ఈ ఒక్కరోజే ఓ భయంకరంగా అన్నీ చేస్తూ ఉంటారు, స్టేటస్లని అదని ఇదని. మంచిదే, పెట్టలొద్దని కాదు, కానీ వారిని ఎప్పుడూ ఒకేలాగా మనం చూసేవారముగా ఉండాలి, వారిని గౌరవించేవారముగా ఉండాలి. బైబిల్ చెప్తుంది కదా, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. ఈరోజు మనం దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే, మనం ఆయుష్ పెరగాలంటే, మనం దీవించబడాలంటే మన తల్లి తండ్రులను మనం గౌరవించాలి, వారిని సన్మానించాలి.
కాబట్టి దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలు మనం మర్చిపోకూడదు. ఈరోజు చాలామందిని చూసినట్లయితే వారు దీవించబడిన తర్వాత వారి తల్లిదండ్రుల్ని వేరే గృహాలకి పంపుతూ ఉంటారు. ఆర్ఫనైజ్ హోమ్స్ ఉంటాయి కదా, ఓల్డ్ ఏజ్ హోమ్స్, అలాగా వాటిలో పంపకూడదు. ఎందుకంటే వారు మనల్ని చాలా కష్టంగా, వాళ్ళు ఏమి ఉన్నా లేకపోయినా మనకు అన్నీ అన్నీ ఇస్తూ, మనకి ఏ టైంలో ఏది కావాలో దాన్ని సమకూరుస్తూ మనల్ని కష్టపడి పెంచారు. కాబట్టి మరి మరి వయస్సు ఉడిగిన తర్వాత వారిని ఎల్లప్పుడూ మనం మన దగ్గర ఉంచుకొని వారిని ప్రేమించి వారికి కావలసినన్ని ఇచ్చి వారిని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. అదే దేవుడు కోరుకునేది, అదే దేవుడు మెచ్చేది. దాని ద్వారానే నీ జీవితం దీవించబడుతుంది, దాని ద్వారానే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. కాబట్టి ఈరోజు దేవుడు మరలా మనకి గుర్తు చేస్తున్నారు, తల్లిదండ్రులను మనం గౌరవించే వారముగా ఉండాలి. వారు చేసినటువంటి త్యాగం మరువలేనిది, తల్లి చేసినటువంటి త్యాగం మరువలేనిది. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు గుండా వాళ్ళు ప్రయాణిస్తూ అవి మనకు తెలియకుండా మన జీవితాల్లో మనల్ని పెంచుతూ, మనల్ని పోషిస్తూ, మనల్ని గొప్ప స్థితిలోనికి తీసుకొచ్చే వాళ్లే తల్లిదండ్రులు. మెదటిగా తల్లి పాత్ర చాలా ఎక్కువే ఉంటుంది. వారి మనల్ని వారు మనల్ని గమనిస్తూ మనకి ఏది మంచో ఏది చెడో తెలియని పరిస్థితుల్లో ఆ సమయాల్లో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు వారు మనల్ని గమనిస్తూ, వారు మనల్ని గద్దిస్తూ, వారు మనల్ని సరిచేస్తూ ఈరోజు ఎటువంటి గొప్ప స్థితిలోనికి రావటానికి కారణభూతులుగా వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈరోజు నీకు వచ్చేటువంటి కీర్తి, ఈరోజు నీకు వచ్చేటువంటి ఘనత దేవుని ద్వారా వస్తుంది. ఆ తర్వాత నీ తల్లిదండ్రుల ద్వారా నీకు ఇవి వస్తున్నాయి అనే విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎంత పెద్ద సుపీరియర్ ఆఫీసర్ అయినా కూడా, ఒకవేళ నువ్వు పెద్ద పొలిటీషియన్ అయినా కూడా, లేకపోతే నువ్వు నువ్వు ఇంకా ఏదైనా గొప్ప అధికారంలో ఉన్నా కూడా, నీ మొదటి కర్తవ్యం దేవుని తర్వాత నీ తల్లిదండ్రులను నువ్వు గౌరవించేవాడిగా ఉండాలి. నీ తల్లిదండ్రులను నువ్వు గౌరవించేదానిగా నువ్వు ఉండాలి. సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఎప్పుడు? నీ తల్లిదండ్రులను నువ్వు గౌరవించినప్పుడు, వారిని నువ్వు సన్మానించినప్పుడు. కాబట్టి ఈరోజు మనం తల్లిదండ్రుల్ని దీవించే వారిని మంచిగా చూసుకునే వారముగా ఉందాం, దీవించబడదాం. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.